రెండు తమలపాకులు ఏమనండి.
జై బోలో పరశువేదీశ్వర స్వామి భగవానికి జై.
జై.
ఆ ఎదురుగా ఉన్న దుందుబి నది కొన్ని లక్షల సంవత్సరాల క్రితము నలమహారాజు అనే చక్రవర్తి, వారి భార్య పేరు శ్రీమతి నలదమయంతి, శని ప్రభావం చేత అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు ఆ దుందుబి నదిలో చేపలు వేటాడి వారి భార్య శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఒక పెద్ద రాగి అండలో వండుతుంది. ఎంతసేపటికి ఉడకకపోగా నలమహారాజు ఒక రాగి సర్వ తీసుకొని వెళ్ళి ఆ దుందుబి నదిలో నీళ్లు తెచ్చి రాగి అండలు పోసి భార్యాభర్తలు బాగా మంట పెట్టి ఉడికే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తుకెగిరి దుందుబి నదిలో పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయినాయి. కాబట్టి మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. కాబట్టి ఈ క్షేత్రానికి ఏం పేరు?
మీనాంబరం.
మీనాంబరం. మీది జడ్చర్ల నుంచి వచ్చింది. జలము పారే చెర్ల. దాని పేరు ఏం పేరు తెలుసా?
జడ్చర్ల.
జడ్చర్ల కదా, గ్రాంధిక భాష, వ్యవహార భాష. జలము పారే చెర్ల. దాని పేరు బాదపల్లి, కౌరంపేట, జడ్చర్ల.
అవును.
మీకు రంగనాయకుల గుట్ట ఉండడం మీ అదృష్టం.
పోయొచ్చినాం ఇప్పుడు ఆడికి.
మొదటి నుంచి సాహుకారులు బలంగా ఉండడం మీ అదృష్టము. మీ ఆ జడ్చర్ల తూర్పుకు పెరగడం మీ అదృష్టము. రాయలసీమ, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ప్రతి బస్సు 5 నిమిషాలకు ఒకసారి బస్సు ఉండడం మీ అదృష్టము. వస్తువులు బ్యాండ్ ఇమేజ్ ఉండడం అదృష్టము. వ్యవసాయ మార్కెట్ ఉండడం అదృష్టము. జడ్చర్లకున్న అడ్వాంటేజ్ ఇవి. కేవలం జిల్లా ఒక్కటి కాలేదు అంతే, మిగతా అన్ని ప్లస్సే, మైనస్ లేవు. తర్వాత శివుడు అంటే కదిలే వస్తువ చైతన్యం, శవం అంటే పినుగ. శివం నుంచి మనం పుట్టడం, పెళ్లి, శవం. ఓం నమః శివాయ, హరి ఓం గోవింద. కాబట్టి ఈ మూడు మనకు జరగవలసిందే. ఇక్కడ శివం నుంచి శివంకు పోయే లోపల మనం కూడా సోను సూద్ లాగా, రజనీకాంత్ లాగా, సత్యహరిచంద్రులాగా, రాముడు లాగా, 33 కోట్ల దేవతల్లాగా, స్వాతంత్ర సమరయోధుల్లాగా, వివేకానంద స్వామిలాగా, రమణ మహర్షిలాగా, రామకృష్ణ పరమహంసలాగా. మంచితనం ఇంటి పేరు, మానవత్వం మొదటి పేరు. మనిషికి నా అనే మనుషులు నలుగురు ఉండాలి. ఆ నలుగురు కోసం ఆరాటం, పోరాటం. మన లక్ష్యం, గమ్యం, స్పిరిట్ ఏం, జీవిత పరమావధి, గోల్ అండ్ గోల్ అటువైపు రీచ్ కావాలి. మనిషి అంటే MONEY, మని అంటే డబ్బు, SHC అంటే ఇంగ్లీష్లో స్త్రీ, ఆమె అని అర్థం. అందమైన స్త్రీ, ధనము, బంగారము, ఆస్తులు, పదవులు, పలుకుబడి, అధికారం, ఇవన్నీ చెడ్డయి. దత్తు, మత్తు, పొత్తు. You good, I'm good, our good. Team work, network, project work, growth, skill, worth, talent. Skill అంటే ప్రపంచీకరణ, ద్రవ్యోల్బణం, స్టాక్ మార్కెట్, సన్సెక్స్, అప్డేట్. ఈ ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక, మనం అటువైపు పోవాలి. పురాతనము, సనాతనం. సనాతనం అంటే ఏంటి? ప్రపంచం ఎప్పుడు పుట్టిందో అప్పుడే మన సనాతనం పుట్టింది. పురాతనం అంటే చాలా పాతది అని అర్థం. ఇది బ్రహ్మసూత్రం అనే లింగం. మరకత, ఇక్కడ గీతలు ఉన్నాయి కదా, మరకత బ్రహ్మసూత్ర లింగం. ఇది సోమసూత్రం. అంటే నీళ్ళు శివుని అభిషేకం చేసిన తర్వాత, అర్చించి, ఆరాధించి, సేవించిన తర్వాత అభిషేకం నీళ్లు ఇట్లు పోవడము సోమసూత్రం. మీ భర్తలందరూ మీ మెడలో కట్టింది మంగళసూత్రం. ఈ మూడు చాలా గొప్పవి.
ఇటు సైడ్ ఉండాలి.
కరెక్టే ఉంది. గుడి తూర్పుకున్న పానవాటం ఉత్తరకే ఉంటుంది, గుడి పడమరకున్న పానవాటం ఉత్తరం. పరశురాముడు స్థాపించిన శివలింగాలన్నీ అక్కడ తమిళనాడులో, ఆంధ్రలో, తెలంగాణలో, రాయలసీమలో మొత్తం 20 ఉన్నాయి. 20 మొత్తం పడమర వైపే ఉంటాయి.
ఇవి పరశురాముడు చేసిండా?
పడమర వైపు గుడి ఉందంటే అది పరశురాముడు స్థాపించిన శివలింగం అని మనం గుడ్డిగా బ్రాండ్గా గుర్తుపెట్టుకోవాలి.
నీళ్ళు నిండుతున్నాయి.
మీకు కూడా పతియే
ప్రత్యక్ష
ప్రత్యక్ష దైవం
ప్రత్యక్ష
దైవం.
దైవం.
దైవం, భర్త రాజ్యం ధర్మరాజ్యం. కాబట్టి భర్త పండుకొని ఉన్నప్పుడు ఆయన కాళ్ళ కాడ మీరందరూ రేపు బొట్టు పెట్టి పట్టుకొని నిలబడండి. ఆయన లేవంగానే ఎవరు చూడాలి?
బ-
గృహలక్ష్మి భార్యను చూడాలి.
భార్య చూడు, భార్య
ఆయన బొట్టు పెట్టి ఇట్లా అని నీ నుదుట బొట్టు పెట్టాలి. తర్వాత నువ్వు ఆయన కాళ్ళు పట్టుకోవాలి. మరి ఆయన నీ మీద దీర్ఘ సుమంగళి భవ అని నీకు ఒడి బియ్యంకు, పసుపు కుంకుమకు అన్నిటికీ నీ అర్హత, గాజులు, మెట్టెలు, ఇవన్నీ పూలు, ఇవన్నిటికీ మీ ఆయన ఉంటేనే. కాబట్టి పతియే
ప్రత్యక్ష దైవం.
ప్రత్యక్ష
ప్రత్యక్ష. ఆ ప్రత్యక్షం 33% ఎన్టీ రామారావు, మహిళా సాధికారత రాజశేఖర రెడ్డి, మొన్న పోయినా నిమ్మపచ్చ. ఇది ఆడోళ్ళకి ఎక్కువ. అది రేవంత్ రెడ్డి దాని కార్డు ఇప్పుడు ఎక్కువ బలం వచ్చింది మీకు.
కాదు, బలం వచ్చింది.
కాబట్టి భార్యాభర్తలు అంటే మీ మూస్తే సంసారం, తెరిస్తే ఇకారం. రబ్బర్ బ్యాండ్ లేక సాగదీస్తే సాగుతుంది, ఇడిస్తే దగ్గరికి వస్తుంది. అర్థమైందా? నగినా మనం తగినట్టు ఉండాలి. రామాయణం తీసుకుంటే ఆలి పంచాయతీ, భారతం పాలి పంచాయతీ, భాగవతం భక్తుల పంచాయతీ, కలియుగం ఆడిమొగల పంచాయతీ, ప్రజల పంచాయతీ, గ్రామ పంచాయతీ. ఎవరు తిని తాపిస్తే వాని దిక్కేమంటారు ప్రజలు. అవకాశవాదులు, స్వార్థపరులు, మేకబైన పురులు, గోముఖ వ్యాఘ్రాలు, ఊసర వెల్లులు, పాదరసం లాంటి ప్రాణం ఉందంటే మోసగిస్తారు. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందని సెల్ ఫోన్లో ఉంది కదా, ఈ స్కీమ్ కట్టు, ఆ స్కీమ్ కట్టు, నీకు ఇంత కట్టు, నీకు ఇంత ఇస్తాం అని చెప్తున్నారు లేదా? ఆ బుడ్డీల పైసలు వేసేది, ఎల్ఐసిది, అన్ని స్కీములు. కాబట్టి మనం ఓట్లు, నోట్లు, కోట్లు, ప్లాట్లు, బంగారు, మంగళలు, కార్లు, కార్పొరేటర్ వ్యవస్థలా చదువుకున్నాం. అటువైపు పోతున్నాం. అటువైపు నుంచి మీరు ఆధ్యాత్మిక వైపు రావాలి. ఏం అత్తమ్మ తిన్నావా, ఉన్నావా, పండుకున్నావా, నీ కాలు మూస్తున్నా, నేను వస్తున్నా అనే కోడలు కావాలి. నీవు మీ అత్తమ్మకు చేస్తే మీ కోడలు నీకు చేస్తుంది. ఓకే, అర్థమైందా?
ఓకే.
ఇది సనాతన ధర్మం అంటే ఇది.
ఇది.
అదేందో అయ్యగారు.